గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఆదివారం ఉదయం తెన్నేటి పార్క్లో గ్లోబల్ పింక్ ఆర్మీ విశాఖ శాఖ ఆధ్వర్యంలో మహిళలకు మహిళలు తమను తాము ఎలా ప్రొటెక్షన్ చేసుకోవాలన్న అంశంపై డెమో ప్రదర్శించారు. ఇండియన్ ఆర్మీకి చెందిన కమాండర్ విష్ణు కుమార్ వీరికి ఆయా అంశాలపై శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా శ్రీమతి కొత్తపల్లి జ్యోతి మాట్లాడుతూ గ్లోబల్ పింక్ ఆర్మీ విశాఖ శాఖ ఏ లక్ష్యంతో ఏర్పాటు చేశామో అందులో భాగంగా తొలి కార్యక్రమాన్ని చేపట్టినట్టు పేర్కొన్నారు. ఆత్మరక్షణ మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తుందన్నారు. పాఠశాల స్థాయి నుంచి విశ్వవిద్యాలయం స్థాయి వరకు కళాశాల ప్రాంగణాల్లో మహిళల భద్రతకు, హింసను నివారించేందుకు చట్టపరంగా ఉన్న అవకాశాలను వివరిస్తూ అవగాహన సదస్సులు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామన్నారు. ఫిబ్రవరి నాలుగవ తేదీన ఆశీల్మెట్ట వద్దనున్న మలబార్ గోల్డ్ షోరూంలో మహిళలు ఆత్మరక్షణ అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఇండియన్ ఆర్మీకి చెందిన కమాండర్ విష్ణుకుమార్ మాట్లాడుతూ మహిళలు గతంలో కంటే ఇప్పుడు ఆత్మరక్షణ నేర్చుకోవాలని, ప్రస్తుతం ప్రతి మహిళలు తమను తాము రక్షించుకునే విధానాన్ని నేర్చుకోవడం అవసరమన్నారు. సులువైన మెలకువలు తెలుసుకోవడం ద్వారా వారిని వారు రక్షించుకోగలుగుతారన్నారు. కార్యక్రమంలో కౌన్సిల్ మెంబర్స్ త్రివేణి, రేణుక, సత్యకుమారి, బషీరా, గీత, ప్రత్యూష, సంధ్య, ప్రవీణ్ పాల్గొన్నారు.
అప్పుడు మనం ఎలా చేయాలి? సో పట్టుకున్న వరకు కాళ్ళు ఎలాగ ఉంటాయి.
ఇలా Ma'am first shape
మన పొజిషన్ కంఫర్టబుల్ చేసుకుని
గట్టిగా ma'am right leg right leg తీసేయండి మ్యామ్. మీరు పడుతున్నట్టు చేయండి.
ఆహా, మీరు అలాగే ఉండాలి. మీరు ఇలా లాగితే అలా పడతారు యాక్చువల్లీ.
గుడ్ మార్నింగ్ అండి, హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు మనం ఆడవాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ చాలా ఇంపార్టెంట్. దాని గురించి మేము కొన్ని డెమోన్స్ట్రేషన్ కూడా ఇస్తాము. అండ్ ఈ గ్లోబల్ ఆర్మీ నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. Thank you very much. నేను సుబేదార్ విష్ణుమూర్తి అండ్ ఇండియన్ ఆర్మీలో జాబ్ చేస్తున్నాను. సో కొన్ని టెక్నిక్స్ ఏంటంటే మ్యా మ్యాక్సిమం ఏంటంటే ఇలాంటివి ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఈ సెల్ఫ్ డిఫెన్స్ ఏ విధంగా తీసుకోవాలని దాని గురించి కొన్ని టెక్నిక్స్ చెప్తాము. ఇది అందరికీ రెగ్యులర్గా బేసిక్ టెక్నిక్స్, ఇవి అందరికీ చాలా అవసరము. So thank you thank you very much అండి. దీని గురించి మేము చెప్తాం.
నమస్కారం అండి, నా పేరు జ్యోతి. ఈరోజు నేను గ్లోబల్ పింక్ ఆర్మీకి ప్రెసిడెంట్ని విశాఖపట్నం లొకేషన్కి. And this is my family members and my team and everything for me. So ఈరోజు మనము ఫస్ట్ యాక్టివిటీ అనేది చేసాము మన తెన్నేటి పార్క్లో ఉన్న. That is self defense class. It's a training section, it's a basic training section for all the womens, ladies అందరికీ కూడా. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రజెంట్ మనం మాట్లాడుతున్న ప్లేస్లో, అంటే ఈ టైంలో కూడా ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి జరుగుతుంది కాబట్టి ఒక బేసిక్ అనేది టెక్నిక్స్ అనేది మనకు తెలిస్తే బాగుంటుంది అని చెప్పేసి మనము ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాము ఇక్కడ నుంచి. అండ్ మనకి ఇండియన్ ఆర్మీ నుంచి ఆఫీసర్ వచ్చారు మనకు నేర్పించడానికి. అండ్ బేసిక్ టెక్నిక్స్ అనేది అతను నేర్పించారు మాకు. ఈరోజు మాకు సపోర్ట్ చేశారు ఈ విషయంలో. Thank you so much అండి ఫర్ your supporting, అంటే మాకు సపోర్ట్ చేసినందుకు. And this is what I can say. ఇంకా ఇలాంటివి ఇంకా ఎన్నో ఎన్నో జరుగుతూ ఉంటాయి. So I need all the support from our విశాఖపట్నంలో పబ్లిక్ నుంచి కావాలి అనుకుని కోరుకుంటున్నాను, because safety is a first priority మనకి. సో మనం సేఫ్గా ఉంటే <laughs> అది మెయిన్ ప్రిఫరెన్స్గా చూసుకొని వన్ బై వన్ చేస్తున్నాము. So that I can say. Thank you so much.
Everyone, ముందుగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అందరికీ. Uh, నా పేరు సత్యకుమారి. First of all, I'm very proud to be part of the social awareness, and thank you, sir, for teaching us the basic techniques on self protection and self awareness. And thank you, Jyoti, for organizing all this, and I wish we would we will be doing more such activities and create awareness among all the people all the people among the society, and proud to be part of this organization. Thank you.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. అండ్ ఇవాళ మేము పింక్ గ్లోబల్ ఆర్మీ నుంచి, ఈ ఆర్గనైజేషన్ నుంచి, and she is Jyothi Kothapalli and మా ప్రెసిడెంట్ ఈ మెంబర్షిప్ దీనికి. అండ్ మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఈ టైంలో సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఎంత ఇంపార్టెంటో ఉమెన్కి సింపుల్ సింపుల్ టెక్నిక్స్, చాలా ఈజీ టెక్నిక్స్ నేర్పించడం జరిగింది. And we're really thankful to Vishnu sir regarding this. ఇది కొంతమందితో స్టార్ట్ అయింది and we want more and more support. ఇంకా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేసి వెల్ఫేర్ ఇది మేము స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాము. And we want more support from each and every one. Thank you so much.
First of all, happy Republic Day to everyone. And ఈరోజు first thanks to Global Pink Army and Jyothi గారు అండ్ కమాండర్ సార్ విష్ణు గారు, because ఈరోజు ఏదైతే అవేర్నెస్ ఇచ్చారో it's really very important for women you know defend చేయడానికి, because lot of situations అవుతున్నాయి సొసైటీలో. చాలా మంచి టెక్నిక్స్ చెప్పారు. సో you know మనం డిఫెండ్ చేసుకోగలుగుతాం అనుకుంటాం, కానీ ఆ టైంకి మనకి ఉండదు. బట్ మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ఎలా రియాక్ట్ అవ్వాలని చెప్పి చెప్పారు. And very proud to be part of this Global Pink Army team. Thank you.
Uh, happy Republic Day to all. And uh, my name is Rashmi Mishra, and I'm feeling very honored and grateful. Uh, thank you, Jyoti and sir, जिन्होंने आज सेल्फ डिफेंस के लिए ऐसी ऐसी हमें टेक्निक्स बताई जो हम अपने ऐसी सिचुएशन पड़ने पर उसे यूज़ कर सकते हैं। And I am feeling very proud to be the part of Global Pink Army. Thank you.
Next.
ముందుగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మన సార్ కమాండర్ సార్ వచ్చారు, మనకి డిఫెన్స్తో పాటు అటాక్ కూడా నేర్పించారు. సో ఉమెన్ అనేది స్ట్రాంగ్ ఉంటే, నాకు తెలిసి ఏంటంటే ఉమెన్ స్ట్రాంగ్ ఉంటేనే మన ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది. సో దేశం స్ట్రాంగ్ అవడానికి వన్ ఆఫ్ the కారణం మన మన జ్యోతి గారు ఏంటంటే మనకి ఆపర్చునిటీ ఇచ్చారు. సో thank you జ్యోతి గారు. ఇంకోటి ఏంటి అనేసి అంటే మనం కొంచెం అవేర్నెస్ ఉమెన్స్లో పెంచాలండి. ఎప్పుడు ఎలాగ అటాక్ జరుగుతుందని మనం ఊహించలేము. సో దానికి మనం రెడీగా ఉండాలి. అంటే మెంటల్గా ఉన్న ప్రిపేర్ అయ్యామనుకోండి, సో మన బాడీ కూడా దానికి సహకరిస్తుంది. సార్ మనకి ఈరోజు మంచి టిప్స్ చెప్పారు, అంటే డిఫెన్స్తో పాటు అటాక్ చెప్పారు. Thank you so much and జై హింద్.
Doctor Prasanna Renuka, a human resource psychologist, and uh, today I want to teach about. Uh, uh, actually, now sir came here and he taught he taught us uh, how to uh, take self-defense uh, techniques and all. Every woman deserves to live a life with free from stigma, shame, and silence. So uh, I we all want to break free the uh, shackles of societal expectations, gender norms, and um, healthy parties also. Main motto our uh, thing is uh, we want to take awareness to all over the um, Visakhapatnam, not only in Visakhapatnam, అంటే విశాఖపట్నం అనే కాదు, అపార్ట్ ఫ్రమ్ విశాఖపట్నంలో కూడా మేము ఇప్పుడు ప్రెసెంట్ వైజాగ్లో స్టార్ట్ చేసాము. ఇఫ్ ఇది ఇనిషియేటివ్గా తీసుకొని ప్రెసిడెంట్ మ్యామ్ జ్యోతి గారు తను మా అందరినీ కూడా ఇలాగా ఎంకరేజ్ చేయమని చేశారు. సో ఈ తిన గైడెన్స్లో మేము ఎప్పుడూ ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాము. What ever she సే అంటే మాకు ఇప్పుడు తను ఏం చెప్పారంటే లైక్ బేసికల్లీ మీరు ఇలా హెల్త్ అవేర్నెస్ చెప్పాలి, సోషల్ డిఫెన్స్ గురించి మీరు అంటే స్టూడెంట్స్కి నేర్పించాలి. ఇవన్నీ కూడా మేము కూడా చాలా నేర్చుకోవాలి అండ్ నేర్పించాలి. మనం ఏం నేర్చుకున్నామో అది కూడా నేర్పించాలి కదా. సో చాలా thanks Jyothi for giving this opportunity and I'm honoured to be a part of Global Pink Army. Thank you so much.